నమస్తే. పాకిస్తాన్ మరోసారి భారత్పై దాడి చేయడానికి సిద్ధమవుతోందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే తాజాగా Asim Munir, Pak army chief, America గడ్డపై నుంచి మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, భారత్ ఆనకట్టలు కడితే గనక వాటిని పేల్చేస్తాం మా మిసైల్స్తో, మా దాకా వస్తే మేము సగం ప్రపంచాన్ని నాశనం చేసేస్తాం ఆసిమ్ మునీర్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి మరుసటి రోజే మాజీ మంత్రి, పాకిస్తాన్ మాజీ మంత్రి బిలావల్ భుట్టో కూడా భారత్తో యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఒక్కటిగా పోరాటం చేస్తాం, ఆనకట్టలు కడితే ఈ ఇండస్ వాటర్ ట్రీటీని అమలు చేస్తున్నారు, ఎక్కడ ఏ డ్యామ్ కట్టినా కూడా మేము కూల్చేస్తాం, పాకిస్తాన్ తల వంచదు అంటూ కూడా బిలావల్ భుట్టో ఒకవైపు మాట్లాడుతున్నారు, మరొకవైపు ఆసిమ్ మునీర్ మాట్లాడుతున్నాడు. అది కూడా అమెరికా గడ్డపై నుంచి మాట్లాడుతున్నాడు. సరిగ్గా పెహల్గాం దాడికి ముందు కూడా ఇలాంటి స్టేట్మెంట్ ఒకటి వచ్చింది. సో ఇప్పుడు కూడా అలాంటిది ఏదైనా జరగబోతోందా, పాకిస్తాన్ దుస్సాహసం ఏమైనా చేయబోతోందా అనేటువంటి డౌట్స్ సహజంగానే కలుగుతున్నాయి. ఏం జరిగే అవకాశం ఉంది? Let's discuss. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే సార్.
నమస్తే.
రావు గారు, మనకు గుర్తుంటే పహల్గామ్ అటాక్కి ఒక వారం రోజులు, 7-8 రోజుల ముందు కూడా ఎక్కడో ఒక కాన్ఫరెన్స్లో ఎక్కడో ఆసిమ్ మునీర్ 14 సుమారుగా సబ్జెక్టు కరెక్షన్ ఇలాంటి మాటలు మాట్లాడాడు.
14 డేస్ ముందరండి, 14 డేస్ ముందు.
కశ్మీర్ని ఎవరూ కూడా వేరు చేయలేరు, జుగులర్ వేన్ మా జీవనాడి అది అంటూ హిందూస్ హిందూస్ అంటూ పర్టికులర్గా పదే పదే మాట్లాడు. మా ఆలోచన వేరు, హిందూ వేరు అని చెప్పి పదే పదే అండర్లైన్ చేసి మాట్లాడాడు. హిందూ అనేటువంటి పదం వేరు చేసి మాట్లాడు, టూ స్టేట్ థియరీ మాట్లాడాడు ఆసిమ్ మునీర్. ఎందుకింత పర్టికులర్గా మాట్లాడుతున్నాడు అనేది అప్పుడు ఎవరికి పెద్దగా అర్థం కాలేదేమో. ఆ తర్వాత అతను మాట్లాడిన తర్వాత పహల్గామ్ అటాక్ జరిగింది. అప్పుడు కొంత మనకు కనెక్టింగ్ the dots లాగా ఓహో ముందుగానే హెచ్చరించాడేమో అనేటువంటిది అప్పుడు అనిపించింది. సో తాజాగా వచ్చినటువంటి స్టేట్మెంట్స్ అమెరికా నుంచి మాట్లాడాడు, మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. మోదీ గారు చెప్పారు ఇదివరకే, మేము న్యూక్లియర్ బ్లాక్మెయిలింగ్కి భయపెట్టేటువంటి ప్రసక్తి లేదు, మేము గాజులు దొడుక్కొని లేవు, మా దగ్గరే ఉన్నాయి న్యూక్లియర్ వెపన్స్, నువ్వు ఒక బాంబు వేస్తే మొత్తం పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేస్తామని గతంలో వాజ్పేయి గారు కూడా చెప్పినట్టున్నారు. ఇప్పుడు మోదీ గారు కూడా అదే మాట చెప్పారు. సో ముందుగా ఈ రీసెంట్ స్టేట్మెంట్స్ భుట్టో కానీ లేదా ఆసిమ్ మునీర్ స్టేట్మెంట్స్ని కానీ మనం ఎలా చూడాలి?
ప్రస్తుతానికి ఆపరేషన్ సింధూర్ ఇంకా నడుస్తుందండి భారత్ ప్రకారం.
పాజ్ ఇచ్చారు అంతే.
అందులో రెండు కీలకమైన మనం డెసిషన్స్ పాకిస్తాన్కి కన్వే చేసాం. పాకిస్తాన్లో భారత్కి ఆపోజిట్గా పనిచేస్తున్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ని క్లోజ్ చేయాలి, అందులో బ్లేమ్డ్ లీడర్స్ని మేము ఎవరిదైతే లిస్ట్ ఇచ్చామో మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి ట్రయల్కి. రెండవది, పిఓకే ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఎలా హ్యాండ్ ఓవర్ చేస్తారు, ఈ రెండు స్పష్టంగా చెప్పారు. దీంతో పాటుగానే ఇంకొక మాట అన్నారు, ఇండియాలో ఏదైనా సరే టెర్రరిస్ట్ అటాక్ జరిగితే దాన్ని పాకిస్తాను యుద్ధం ప్రకటించినట్టే లెక్క కింద అనుకున్నారు. ఇది ఎప్పుడైతే జరిగిందో ఆ రోజుని 9 టెర్రరిస్ట్ స్థావరాల్ని, 18 పాకిస్తాన్ విమానాశ్రయాల్ని, అలాగే న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీస్ని డ్యామేజ్ చేయడంతో మొత్తం మీద దిగ్భ్రాంతి చెంది దాదాపు ఓడిపోయే పరిస్థితికి వచ్చారు. ఎప్పుడైతే ఈ మిలిటరీలో ఇన్సెక్యూరిటీ విపరీతంగా పెరిగిందో, ఆయన ఫస్ట్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలనుకున్నారు. ఇప్పుడు వరకు ప్రాక్సీగానే ఉంటే ఇప్పుడు డైరెక్ట్గా ఫీల్డ్ మార్షల్ అయ్యి ఆయన ప్రైమ్ మినిస్టర్ని ఆల్మోస్ట్ డౌన్ చేస్తారు, ఇన్యాక్టివ్ చేస్తారు.
ఇన్యాక్టివ్ అయిపోయారు.
Opposition leader, main government leader ఎవరైతే అవ్వాల్సిందో ఆయన జైల్లో ఉన్నారు. ఇంకా మిగిలింది బిలావల్ భుట్టో, ఎవరైతే సింధు ప్రాంతాన్ని మెయిన్గా రిప్రజెంట్ చేస్తారు. ఈయన్ని బహుశా ప్రోత్సహించి ఆయన ద్వారా గవర్నమెంట్ ఒకటి ప్రాక్సీ గవర్నమెంట్ తయారు చేయాలనే ఉద్దేశం వాళ్ళకు ఉంది ఇంటర్నల్గా
ఎవరికి?
అసీం మునీర్కి. ఎందుకంటే తను డైరెక్ట్గా ప్రెసిడెంట్ ఆఫ్ పాకిస్తాన్ అయితే ఇంకా మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ వార్ ఎప్పుడు కోరుకుంటుంది అన్నట్టుగా ప్రపంచంలో మాట్లాడుకుంటారు. అందుకని బిలావల్ భుట్టోని కానీ బిలావల్ భుట్టో ఫాదర్ని కానీ జర్దారి కాకపోతే ఏంటంటే ఆయన old people, is known for corruption. బిలావల్కి at least corruption taint లేదు.
ఓకే.
అందుకని చెప్పి ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసి తను ఫీల్డ్ మార్షల్గానే కంటిన్యూ చేద్దామని ఆయన ఉద్దేశం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇండియాకి ఒక మెయిన్ ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ట్రంప్ ఎప్పుడైతే ఎన్నికయ్యారో ఇండియా వాళ్ళ ఆయన చెప్పినట్టు వింటుంది అనుకున్నారు, ట్రేడ్లో కానీ దేంట్లో అయినా సరే. యూక్రెయిన్ విషయంలో కూడా అదే జరిగింది. యూక్రెయిన్ విషయంలో మన వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. తర్వాత మన ఎనర్జీ సెక్యూరిటీ కోసం రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్స్ కంటిన్యూ చేస్తున్నాం. మనకి కొంచెం ఆర్మ్స్ డెఫిషియన్సీస్ ఉన్నాయి ఈ రోజుని. ఎయిర్ ఫోర్స్లో విమానాలు కానీ కొంత టెక్నాలజీ మన దగ్గర లేదు, ఇండిపెండెంట్గా మనం ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం. అవి రష్యా మనకి హెల్ప్ చేస్తానంటుంది. మెయిన్గా S-500 missiles జాయింట్గా డెవలప్ చేస్తూ ఉంటుంది. అలాగే Su-57 విమానాలు 5.5 జనరేషన్ విమానాలు, అంటే ఇప్పుడు ఉన్న విమానాలు కూడా నెక్స్ట్ లెవెల్ జనరేషన్కి సపోర్ట్, నెక్స్ట్ లెవెల్ జనరేషన్కి హెల్ప్ చేస్తూ ఉంటున్నారు.
ఫిఫ్త్ జనరేషన్కి నెక్స్ట్ లెవెల్.
మనం వాటి హెల్ప్ తీసుకునే పరిస్థితికి ఆల్మోస్ట్ వచ్చాము. ఎందుకంటే ఫ్రాన్స్ మధ్యలో మనకి కోడ్స్ ఇవ్వలేదు. కోడ్స్ ఇచ్చి ఉంటే బహుశా ఫ్రెంచ్ విమానాలకి వెళ్ళేవాళ్ళం. ఎప్పుడైతే ఈ F-35 మనకి ఆఫర్ అన్అఫీషియల్గా వచ్చిందో, అంటే డిప్లొమాటిక్ ఛానల్స్లో అఫీషియల్గా టెండర్ కాకుండా దాన్ని మనం కాస్ట్ అనాలిసిస్ బెనిఫిట్ తీసుకుంటే F-35s మనకి టూ కాస్ట్లీ పడుతున్నాయి.
అవును
తర్వాత వాళ్ళు ఎప్పుడు టెక్నాలజీ కంట్రోల్ వాళ్ళు పెట్టుకుంటారు. ఇది మనకి చాలా డేంజర్.
అవును, మనం మన ఎక్విప్మెంట్ కొనుక్కొని పాకిస్తాన్ వాడి చేతిలో
అందుకని చెప్పి మనం బహుశా రష్యా Su-57 joint డెవలప్మెంట్కి ఒప్పుకునేటట్టున్నాం. ఇది వాళ్ళకి నచ్చట్లేదు. దాంతో రష్యాతో వ్యాపారం చేస్తున్నాం, రష్యాలో వాళ్ళు గెలవలేకపోతున్నారు.
మాతో వ్యాపారం చేయకుండా రష్యాతో వ్యాపారం చేస్తారా?
యూక్రెయిన్ ముందని చేయలేకపోతుంది. ఆ ఈస్టర్న్ యూక్రెయిన్ ప్రాంతం అంతా రష్యా కంట్రోల్లోనే ఉండిపోతుంది. అంటే వీళ్ళు ఎప్పుడు గెలవలేరు. అందువల్ల చెప్పి ఆయనకి స్టేల్మేట్ వచ్చింది. ఫస్ట్ 100 డేస్లో 50 డేస్లోనో ఆయన వార్, యూక్రెయిన్ వార్ క్లోజ్ చేస్తా ఉన్నారు, అది క్లోజ్ చేయలేకపోయారు. అలాగే గాజా వార్ కూడా ఇజ్రాయెల్ది నడుస్తుంది కూడా చేయలేకపోయారు. కేవలం వాళ్ళు కొంతవరకు సక్సెస్ఫుల్ అయింది ఏంటంటే ఇరాన్ మీద ఆ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని డిస్ట్రాయ్ చేయడంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. సో ఈ మేజర్ సక్సెస్లు రెండు మిగిలిపోయినాయి.
ఓకే.
పొటెన్షియల్ థ్రెట్లో చైనాతోటి ఒక ట్రేడ్ వార్ ఉంది ఎలాగా, తర్వాత మిలిటరీ వార్ కూడా తైవాన్ మీద అయ్యే అవకాశం ఉంది. ఈ మిలిటరీ వార్లో ముందర ఆకస్ గురించి మాట్లాడేవారు. Australia, UK, Japan, Korea, South Korea and India. ఇందులో నిజానికి చూస్తే ఓన్లీ ఇండియా నిజంగా అమెరికాకి హెల్ప్ చేయగలదు. ఎందుకంటే మనకి 3000 కిలోమీటర్స్ ల్యాండ్ ఫ్రంటియర్ చైనాతో ఉంది. మిగతా వాళ్ళకి ఓన్లీ సీ, ఓన్లీ నేవీ కొంచెం చేయొచ్చు, ఇంకేం చేయలేరు. నిజంగా చైనాని ఏదైనా ప్రెషర్ పెట్టాలంటే ఇండియా చేయాలి. అన్ఫార్చునేట్లీ మొన్న తైవాన్ గురించి నాకు సపోర్ట్ చేస్తామని మన ఇండియాని అడగకుండా ఆస్ట్రేలియాని, జపాన్ని, కొరియాని అడిగారు. అంటే ఏంటి, ఇండియాకి అమెరికాకి కొంచెం టజల్ నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి టారిఫ్స్ గురించి.
కొంచెం ఏంటి, చాలా నడుస్తుంది, చాలా చాలా నడుస్తుంది కదా.
తర్వాత నేను దానితోటి పూర్తిగా ఏకీభవించను, ఎందుకంటే ఈ టారిఫ్స్ యాక్చువల్గా మోర్ ఎమోషనల్, ఫిజికల్గా బెదిరింపు.
అఫ్ కోర్స్ అది బెదిరింపు, బెదిరింపు. అవును.
ఇది ఫిజికల్గా నిజంగా అంత ఇంపాక్ట్ ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే జనరిక్ మెడిసిన్స్ ఇంత ఇంపోజ్ చేసిన తర్వాత కూడా చీప్గానే ఉంటాయి. జ్యువెలరీలో మనకున్న నైపుణ్యత, మన చీప్ లేబరు, ఇదంతా సప్లై చేసేది మీరు ఆ టారిఫ్ వేసిన తర్వాత కూడా జ్యువెలరీలో మనం చేసినట్టు ఇంకెవరు చేయలేరు.
నష్టం లాంగ్ రన్లో వాళ్ళకే ఎక్కువ.
వాళ్ళకే ఎక్కువ, వాళ్ళ ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది.
ఇది కంటిన్యూ. అవును,
ఇంకా ష్రింప్స్, మెరీన్ ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ అంటారా, అవి కొంత దెబ్బతీయచ్చు మనకి. కానీ మనకి మార్కెట్స్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, ఆల్టర్నేటివ్ మన ఓన్ ఇండియాలోనే బోల్డ్ అంత మార్కెట్ ఉంది.
ఆల్టర్నేటివ్.
సో ఆ విధంగా పెద్ద దెబ్బ అయింది ఇది. ఎస్, మనకి ఎలాగా టెక్నాలజీ ఇవ్వట్లేదు, ఆ టెక్నాలజీ మనకి ఎస్పెషల్లీ యాపిల్ ప్రొడక్షన్ కొంచెం లిమిట్ చేయాలని చూశారు, కానీ అది జరగట్లేదు. ఎందుకంటే చైనా తర్వాత మనమే చీపెస్ట్ లేబర్, క్వాలిటీ లేబర్ ఇస్తున్నాం. సో ఈ విధంగా ఏంటంటే పాకిస్తాన్ని ప్రోత్సహించాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇండియా కాకుండా మేము పాకిస్తాన్ని వాడుకుని చైనాని కంట్రోల్ చేయొచ్చా అని చూస్తున్నారు వాళ్ళు. అంటే ఈ సైడ్ నుంచి అది జరిగే ప్రసక్తి కాదు, అది రాంగ్ అసెస్మెంట్. పాకిస్తాన్కి ఏమొచ్చిందంటే దాదాపు ఎంత ఎకనామికల్లీ వీక్ అయిపోయారంటే 2 నెలల కంటే వాళ్ళ ఇంపోర్ట్స్ చేసుకోలేరు, వీక్ అయిపోయారు.
ఫారెన్.
ఇప్పుడు పాకిస్తాన్కి ఒక భయం పట్టుకుంది, ఇండియా ఏమన్నా చేస్తే మనం ఎవరిని ద్వారా చైనాని వాడుకోగలమా, అమెరికాని వాడుకోగలమా? చైనాని వాళ్ళు వాడుకోలేరు, ఎందుకంటే చైనాకి ఇండియాకి కూడా ప్రత్యర్థి వర్గాల కింద బిహేవియర్ ఉంది. సో ఓన్లీ అమెరికా ఉంది, అమెరికా అయితే డబ్బులు కూడా ఇవ్వగలదు. సో అందుకని చెప్పి అమెరికా వెంటపడ్డారు. ఇప్పుడు సెకండ్ టైం ఇన్విటేషన్ మీద వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ప్రపంచానికి తెలియజేస్తున్నారు
అదే ఇప్పుడు ఆయన అనడం కూడా, మేము మా దాకా వస్తే మేము సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం,
ప్రపంచాన్ని కింద, అంటే ఏంటంటే ప్రపంచాన్ని భయపెడుతున్నారు, ఇండియా భయపెడుతున్నట్టు దాని ద్వారా ఇండియాని భయపెట్టాలని చూస్తున్నారు.
ఇండియాని భయపెడుతున్నారు. ఒక మాజీ పెంటగన్ అఫీషియల్ మైఖేల్ రూబిన్, అసలు ఏం జరుగుతోంది? ఎవరో పాకిస్తాన్ నుంచి ఒకడు వచ్చి, ఎవరైనా కానివ్వండి, of course is an army chief కాదనలేం, కానీ పాకిస్తాన్ నుంచి వచ్చి అమెరికా గడ్డ మీద అలా మాట్లాడుతున్నాడంటే ఇది ఖండించాల్సినటువంటి విషయం. ఇది మన పాలసీస్ కానీ ఇది ఎందుకు ఏం ఇండికేషన్ ఇస్తుంది మనం అమెరికా అనేటువంటిది. అతను చాలా ట్రంప్ను తప్పుపడుతున్నాడు.
చెప్పారండి. కాకపోతే ఏంటంటే మనం గమనించాల్సింది ఏంటంటే ప్రస్తుతానికి అమెరికా ఈ అసీం మునీర్ అనే వ్యక్తి పాకిస్తాన్ కాకుండా చాలా ఫ్రెండ్లీగా ఆయన de facto ruler of Pakistan
ఆయన ఇంకో మాట కూడా అన్నాడు యాక్చువల్గా, సూట్లో ఉన్న Osama bin Laden Asim Munir తేడా ఏం లేదు ఆసిమ్ మునీర్కి ఒసామా బిన్ లాడెన్కి.
Osama bin Laden అన్నారు. అదే అది అమెరికా గ్రహించింది. కాకపోతే ఏంటంటే కొంచెం గేమ్ ఆడుతుందండి ప్రస్తుతానికి. ఇండియాని కొంచెం డౌన్ చేయాలని చూస్తుంది. ఎందుకంటే ఇండియా యూక్రెయిన్లో మనం మధ్యవర్తిత్వానికి వెళ్తున్నాం, అది మీరు రావద్దని చెప్తోంది. మీరు వస్తే మేము ఇక్కడ పాకిస్తాన్ని ఎంకరేజ్ చేస్తామని చెప్తుంది, ఇది చేస్తాం.
దాంట్లో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి.
అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది పెద్ద ఏమీ లేదండి. యూక్రెయిన్లో మనం మీడియేషన్ చేస్తూనే ఉండాలి, మన ఎనర్జీ సెక్యూరిటీ కోసం రష్యా నుంచి ఇంపోర్ట్స్ చేసుకుంటూనే ఉండాలి.
ఆయిల్
మనం ఏదో టారిఫ్ వార్ ఈరోజు వచ్చిందని చెప్పి భయపడక్కర్లేదు. వచ్చే బహుశా సంవత్సరానికి వాళ్ళు రియలైజ్ అయ్యి, యాక్చువల్గా చూస్తే ఏంటంటే అండి, ఇది మన ఇండియా మీద స్పెసిఫిక్ చేయలేదు, వాళ్ళు 60 కంట్రీస్ చేశారు. ఆ 60 కంట్రీస్ మోస్ట్ ఇంపార్టెంట్ కంట్రీస్.
60.
మిగతా 120 కంట్రీస్ ఏవో ప్రపంచంలో ఉన్నాయో అవి ఎందుకు ఎకనామికల్గా పెద్ద వాల్యూ లేని కంట్రీస్, లేకపోతే డిఫెన్స్ కానీ దేంట్లో అయినా సరే పాపులేషన్ కూడా చాలా తక్కువే. ఈ 60 కంట్రీస్ అన్నిటి మీద చేశారు. సో మన ఇండియా ఐసోలేటెడ్ కాదు, మనం వేచి చూద్దాం నెక్స్ట్. కాకపోతే మనం ఆలోచించాల్సింది ఏంటంటే దీన్ని పాకిస్తాన్ను ఈ అమెరికా హెల్ప్ని ఏ విధంగా మన మీద వాడుతుంది అన్నది మనం చూడాలి.
కానీ ఇక్కడ క్వశ్చన్ వస్తుంది సార్, యాక్చువల్గా పాకిస్తాన్ అమెరికాను వాడుకుంటుందా లేకపోతే అమెరికానే పాకిస్తాన్ వాడుకుంటుందా? ఎందుకంటే పాకిస్తాన్ వాడుకునేంత, పాకిస్తాన్ ట్రాప్లో పడిపోయేంత అమాయకంగా అమెరికా ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే అమెరికానే మొత్తం ప్రపంచాన్ని కంట్రోల్ చేయాలనుకుంటుంది, బిగ్ బ్రదర్ లాగా వ్యవహరించాలనుకుంటుంది. కాబట్టి పాకిస్తాన్కి స్వలాభం ఉండొచ్చు, ఉండదని నేను అనను, కానీ బట్ డెఫినెట్గా పాకిస్తాన్ అమెరికా చేతిలో వీళ్ళందరూ కీలుబొమ్మలుగా, పాకిస్తాన్ కానీ ఏ దేశానైనా కీలుబొమ్మలాగా వాడుకుంటుంది అనేది.
ఇందులో కొంచెం నేను విభేదిస్తానండి. మీ ఒపీనియన్ జనరల్గా కరెక్టే. America is a powerful country. వాళ్ళు ఎవరు వాళ్ళని వాడుకోవడం చాలా ఏ దేశానికైనా కష్టమే. కానీ ఏంటంటే పాకిస్తాన్ ఏంటంటే వాళ్ళు రూట్ లేని దేశం, వేళ్ళు ఒక్క వేరు కూడా లేదు వాళ్ళకి. ఓన్లీ కంట్రీ ఫార్మేషన్ ఎందుకంటే రిలీజియన్ పేరు మీద.
అవును, మతం
వాళ్ళకి ఎకానమీ లేదు. రివర్స్ మనకున్న రివర్ సిస్టమ్ వాళ్ళకి లేదు. ఓన్లీ సింధ్ రివర్ ఇరిగే, అందుకని మీకు రోడ్ నెట్వర్క్ ఇవన్నీ కూడా ఈ టైపుని ఈస్టర్న్ కారిడార్లో వచ్చినాయి, కానీ వెస్టర్న్ కారిడార్లో ఏమీ లేదు. ఆ ట్రైన్ కరాచీ వెళ్ళి, జాఫర్ ఎక్స్ప్రెస్ కరాచీ వెళ్ళి తర్వాత పైకి వెళ్తుంది పెషావర్. అటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
అవును.
సో వాళ్ళు ఏంటంటే ముందర అమెరికాని వాడుకున్నారు సీటో సెంటో వీటిలో భాగం కింద. డబ్బులు 1979లో రష్యా అపోజిట్ కింద బాగా హెల్ప్ చేసి బాగా డబ్బులు అరిస్టోక్రాట్స్ అంతా గుంజుకున్నారు. ఎప్పుడైతే ఈ కమ్యూనిస్ట్ దేశ యాంటీ కమ్యూనిజం మీద స్టాన్స్ అమెరికాది తగ్గిపోయిందో ఆఫ్ఘనిస్తాన్లో, అప్పటి నుంచి వీళ్ళకి అర్థమైంది డబ్బులు తక్కువ వస్తున్నాయని. అందుకని చెప్పి చైనా మీద ఆధారపడ్డారు. చైనా నుంచి పాకిస్తాన్ సిపెక్ కారిడార్ పేరు మీద చాలా డబ్బులు తీసుకురావడం వల్ల దాదాపు 213 బిలియన్ కమిట్మెంట్ అది CPEC corridor commitment.
అవును.
Weapons, ammunition, missiles, nuclear technology కూడా చైనా నుంచి వచ్చింది, అమెరికా ఇవ్వలేదు. సో అంటే ఏంటంటే పాకిస్తాన్ని, అమెరికాని, చైనాని అందరినీ వాడుకుంటుంది. మధ్యలో రష్యా దగ్గరకు కూడా వెళ్ళింది. MI-17 విమానాలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంది. చాలా ఫేవరబుల్గా రష్యా కూడా చాలా ఫేవరబుల్ డీల్స్ ఇచ్చింది. కానీ మధ్యలో వాళ్ళకు కూడా అర్థమైపోయింది పాకిస్తాన్ అన్ని గేమ్స్ ఆడుతుందని. సో ఆ విధంగా ఏంటంటే పాకిస్తాన్ ఏంటంటే సర్వైవల్ కోసం సొంతానికి ఏమీ లేక అన్ని దేశాలని ఇంక్లూడింగ్ చైనా, అమెరికా, రష్యా అన్నిటినీ వాడుకోవాలని చూస్తుంది.
సో రీసెంట్ ఈ కామెంట్స్ కానీ లేకపోతే మనం ఈ మధ్య వార్తల్లో వచ్చింది కూడా ఏంటంటే కొన్ని టెర్రర్ క్యాంప్స్ని కూడా మళ్ళీ యాక్టివేట్ చేశారు. చాలా టెర్రర్ క్యాంప్స్ని అక్రాస్ the border
అది ఏ విధంగా చూడాలంటే యాక్టివ్ అంటే
యాక్టివేట్ చేశారు అని ఈ మధ్య ఈసారి మేము భారత్ని కొడితే ఈస్ట్ నుంచి మేము అటాక్ చేస్తామనేటువంటి కామెంట్స్ కూడా అటు నుంచి వస్తున్నాయి. అంటే బంగ్లాదేశ్ మీద నుంచి అటాక్ చేయడానికి అవకాశం ఉందనేది ఒకటి. సో మరొకసారి అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తారండి? ఎందుకు ఎన్నిసార్లు వాళ్ళు ఎదురు దెబ్బలు తిన్నా కూడా వాళ్ళు ఊరుకోరు, ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది. వాళ్ళు ఆ ప్రొవోక్ చేయడము, చావు దెబ్బ తినడము వాళ్ళకి కామన్, వాళ్ళకి అలవాటే. సో మరొకసారి అలాంటి ప్రయత్నం ఏమైనా పాకిస్తాన్ చేస్తుందేమో, మేబీ అది నిలబడుతుందా 2 నెలలు తెలియదు మనకి, we don't know.
Maximum 3 months పడుతుందండి. ఇంకా బాగా ఆలోచిస్తే బాగా పెద్దగా చేయాలనుకుంటే 6 months అంతే, ఇంకా అంతకంటే అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియా స్టాండ్స్ క్లారిటీగా ఉంది. ఆపరేషన్ సింధూర్ నడుస్తోంది. ఏ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పహల్గాం లాంటిది జరిగిందా ఇండియా will attack Pakistan అని. తర్వాత సింధు వాటర్స్ ఎలాగే ఇవ్వట్లేదు, అంటే ఎకానమీ దెబ్బతినిపోతుంది వాళ్ళది. సో అందుకని డినైబిలిటీ ఫ్యాక్టర్ తోటి, మ్యాక్సిమం డినైబిలిటీ ఫ్యాక్టర్ తోటి ఏం చేయగలుగుతారు ఒకటి ఉంది. మన ఇండియాలో కేరళ, తమిళనాడు, కర్ణాటక కొంత సౌత్ రీజియన్లో ఉన్న కొన్ని రిలీజియస్ గ్రూప్స్ని వాళ్ళు బెంగాల్తో వాడుకుంటారు.
స్లీపర్ సెల్స్ లాంటి వాటిని
స్లీపర్ సెల్స్ ఇవన్నీ యాక్టివేట్ చేసుకుని ఇక్కడ ఈ ఏరియాలో వాడతారు. రెండోది ఏంటంటే ఒక 2 months, last 2 monthsలో Pakistani senior generals including ISI chief Bangladesh visits ఎక్కువైపోయినాయి.
సంథింగ్ ఏదో
వీళ్ళందరూ చిట్టగాం వెళ్ళారు. యాక్చువల్గా చిట్టగాం జనరల్గా వీళ్ళు ఆర్మీ వాళ్ళు ఆఫీసర్స్ విజిట్లో వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అమెరికాకి ఒక ప్రపోజల్ ఇస్తున్నారు, ఈ ఏరియాలో ఒక క్రిస్టియన్ కంట్రీ తయారు చేయొచ్చు.
ఎక్కడ
చిట్టగాం ఈస్ట్లో, మా మయన్మార్లో అరకాన్ రీజియన్, మన ఇండియాలో నాగాల్యాండ్.
నాగాలాండ్, మణిపూర్, ఈ మూడు కలిపి.
ఈ మూడు కలిపి.
ఇది ఒక క్రిస్టియన్ కంట్రీ అవ్వచ్చు, ఎప్పటి నుంచో ఉంది.
ఎప్పటి నుంచో ఉంది.
యాక్చువల్గా చాలా సీరియస్గా ట్రై చేశారండి. అప్పుడు అమెరికా ఎక్కువ చేయలేదు, యూకే ఎక్కువ చేసింది. ఎందుకంటే మీరు లాటిట్యూడ్ చూడండి, ఇజ్రాయెల్ క్రియేట్ చేశారు మిడిల్ ఈస్ట్లో, ఫార్ ఈస్ట్లో. తర్వాత పాకిస్తాన్ క్రియేట్ చేశారు సౌత్ ఏషియాలో. ఒక్కటే వాళ్ళకి లేనిది ఏంటంటే క్రిస్టియన్ కంట్రీ సౌత్ ఈస్ట్ ఏషియాలో ఎక్కడ లేదు. ఏమాత్రం చిన్న ప్రాంతాన్నైనా క్రియేట్ చేయగలిగితే వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ పెరిగిపోతుంది. ఇది ఎప్పుడో లాంగ్ రన్ ప్లాన్. మొరార్జీ దేశాయ్ గారి టైంలో చాలా ప్రయత్నిస్తే ఆయన చాలా డిస్కంటిన్యూ చేయించారు. ఎన్ఎన్సీ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయింది, ఎన్ఎస్సిఎన్ ఐఎం ఇన్ఫ్లుయెన్స్ పెరిగింది. దీనికి చైనా ఇంట్రెస్ట్ కూడా కొంచెం ఉంది. ఈ ఇటువంటి కంట్రీ ఏంటంటే వాళ్ళకి ఫేవరబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే నేను అనుకోవడం బహుశా వీళ్ళందరూ వెళ్ళి అక్కడ ఉన్న రోహింగ్యా ముస్లిమ్స్ని చిట్టగాంలో దాదాపు అఫీషియల్ క్యాంప్ రిపోర్ట్సే 2 lakhs ఉన్నారండి.
రెఫ్యూజీస్.
అఫీషియల్గా బంగ్లాదేశ్ షెల్టర్ ఇచ్చింది. వీళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యారు.
ఓకే.
డెఫినెట్గా మీడియాలో క్లియర్ కట్ లీక్స్ వచ్చినాయి. వీళ్ళతోటి వీళ్ళందరినీ ప్రోత్సహించి అందులోనే LET క్యాడర్స్ని కలిపి ఇంకా కొంచెం అవసరమైతే పాకిస్తాన్ ఎస్ఎస్జీ క్యాడర్స్ని మీరు రెసిగ్నేషన్ చేసినట్టు బయటికి వెళ్ళిపోండి, కానీ మీ జీతాలు మీ ఇంటికి అందిపోతాయి, మీ వైఫ్ పేరు మీద బ్యాంక్ అకౌంట్లో వెళ్ళిపోతాయి, మీకు పెన్షన్ అన్నీ వస్తాయి. కానీ అఫీషియల్లీ పేపర్ మీద ఏంటంటే వీళ్ళని డిక్లేర్ చేస్తారు deserter Ex service men అన్నట్టుగా డిక్లేర్ చేస్తారు.
Ex employees. ఓకే.
కానీ వీళ్ళందరూ వచ్చి కమ్యూనికేషన్ ఐఎస్ఐ కంట్రోల్లో ఉంటారు.
సో చాలా పెద్ద.
చాలా పెద్ద డ్రామా. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఆగస్ట్ కల్లా చైనా ఇంకొక 30 విమానాలని J-35 అంటే మన రఫేల్ విమానాలకి ధీటుగా విమానాలకి వాటిని సప్లై చేస్తామని గ్యారంటీ ఇచ్చింది. మిగతా 6 కూడా అంటే 2 స్క్వాడ్స్కి ఈక్వలెంట్గా డిసెంబర్ లోపల డెలివరీ ఇచ్చేస్తాను. ఈ మధ్యకాలంలో ఎమ్యునిషన్ వెపన్స్ అన్నీ బాగా రీఇన్ఫోర్స్ చేశారు. మిసైల్స్ కూడా టెస్ట్ ఫైరింగ్ కూడా వీళ్ళు చేయడం జరిగింది, న్యూక్లియర్ వాడగలమా లేదని. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే బంగ్లాదేశ్ నుంచి ఈ ఎవరైతే LET cadres వీళ్ళందరూ పీఓకేలో రీసెటిల్ చేశారు. ఎందుకంటే పీఓకేలో మనం మిసైల్స్ తక్కువ వాడతామని వాళ్ళని రీసెటిల్ చేయాలని చిన్న చిన్న నిబుల్ అంటే 2-3 కంటే ఎక్కువ క్యాజువాలిటీస్ అవ్వకుండా అలా చూసుకుంటారు.
అదే.
దాంతో ఏంటంటే ఇండియా రియాక్షన్ అంత స్ట్రాంగ్గా ఉండదు. నిజంగా టెర్రరిస్ట్ యాక్టివిటీయా లేకపోతే ఏదో చిన్న జరిగిన చెదురుముదురు ఘటన అన్నట్టుగా వస్తుంది.
ఓకే.
అటువంటిది క్రియేట్ చేస్తారు. రెస్ట్ ఆఫ్ ఇండియా అంటాం మనం, అంటే ఏంటంటే కోయంబత్తూర్, భట్కాల్ ఏరియా, తర్వాత కొంచెం Kerala, West Bengal, UP elections వస్తున్నాయి, ఇక్కడ కొంచెం క్రియేట్ చేయాలని చూస్తారు.
అవును,
దీంతో పాటుగా మేజర్ ఇన్సిడెంట్స్ బంగ్లాదేశ్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు రోహింగ్యాస్ అని ప్రూవ్ చేస్తారు. ఎందుకంటే మనది ఆల్రెడీ CWA నడుస్తుంది.
నడుస్తాం.
బెంగాల్లో ఎలక్షన్ రాగానే నెక్స్ట్ ఇయర్ CWS intensify అవుతుంది. సో రోహింగ్యాస్ ఈ పని చేయించారని చెప్పి పాకిస్తాన్కి డెనైబిలిటీ ఫ్యాక్టర్ పెరుగుతుంది. రెసిస్టెన్స్ ఫ్రంట్ని ఆల్రెడీ USA కూడా బ్యాన్ చేసింది ఇప్పుడు, అంటే స్పెషల్ గ్లోబల్లీ డెసిగ్నేట్ చేసింది టెర్రరిస్ట్ గ్రూప్ అని.
చేసింది. అవును,
యాక్చువల్లీ రెసిస్టెన్స్ ఫ్రంట్ అన్నది నాన్ ఎగ్జిస్టింగ్ ఫ్రంట్, అది యాక్చువల్గా LET నడుపుతుంది, LET నడుపుతుంది.
ఎల్ఈటీనే నడుపుతుంది. ఊరికే అనుబంధ సంస్థ అని అంటారు కానీ.
సో ఈ విధంగా వీళ్ళని డెనైబిలిటీ కొంచెం ఎక్కువ పెంచుకుని బంగ్లాదేశ్ ద్వారా అందుకనే యూనస్ ఏంటంటే ఎలక్షన్స్ కండక్ట్ చేయడంలో యూనస్కి ప్రాబ్లం ఏంటి?
అంటే ఇదే.
అపోజిషన్ లీడర్ బయట వచ్చారు.
అవును.
So Awami League president plus prime minister material ఎలాగా ఇండియాలో ఉన్నారు, ఆవిడ్ని ఎలాగా ప్రోస్క్రైబ్ చేశారు, ఎలక్షన్స్ కంటెస్ట్ చేయలేదు.
అవును.
ఇప్పుడు యూనస్కి ఎలక్షన్స్ కంటెస్ట్ చేయడంలో ప్రాబ్లం ఏముంది? కానీ చేయట్లేదు. అందుకని చెప్పి అంటే ఏంటంటే వీళ్ళు ఐఎస్ఐ డిక్టేట్ చేస్తుంది. ఇండియాలో మేజర్ ఇన్సిడెంట్ టెర్రరిస్ట్ జరిగితే అదేంటంటే బంగ్లాదేశ్ నుంచి తీసుకొస్తారు LET క్యాడర్స్ని, వీటిని ఇన్ఫిల్ట్రేట్ చేసి. సో ఆ విధంగా ఏంటంటే ఇండియా చాలా జాగ్రత్తలో ఉండాలి.
So something big is going on behind the curtain, తెర వెనక చాలా జరుగుతుంది.
Going on behind the curtain చాలా జరుగుతుంది. ఇప్పుడు ఇదేంటంటే స్పెసిఫిక్గా ఇండియా దీనికి విరుగుడుగా ఇండియా ఏం చేయాలంటే, ఒకవేళ బంగ్లాదేశ్ నుంచి ప్రాక్సీగా పాకిస్తాన్ని తీసుకురావాలని వచ్చినా కానీ మేము ఇది పాకిస్తాన్ సపోర్టెడ్ యాక్టివిటీ అని చెప్పి వార్ డిక్లరేషన్ కింద చెప్పాలి. అది చెప్పిన రోజుని వాళ్ళు మానక తప్పదు.
ఈసారి అదే కదా మోదీ గారు చెప్పారు, కేవలం పాకిస్తాను ఉగ్రవాదం మాత్రమే కాదు, ఉగ్రవాదానికి ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళని కూడా మేము అలాగే కన్సిడర్ చేస్తాము, దాన్ని మేము వార్ డిక్లరేషన్ లాగానే మేము చూస్తామని చెప్పారు.
అదే జరిగింది. చేస్తాను. చేస్తాను
ఈసారి మరి రిటాలియేషన్ కూడా ఒకవేళ ఏదైనా జరిగితే, ఇంకే జరగకూడదని అనుకుందాం, జరిగితే కనుక ఈసారి ప్రతీకార దాడి మామూలుగా ఉండదు.
ఉండదు, అది చెప్పాల్సి వస్తుంది.
సో డెఫినెట్గా చాలా స్ట్రాంగ్ రిటాలియేషన్ ఉంటుంది.
ఇప్పుడు వరకు మనం 2 కంట్రీసే అనుకున్నాం, 2.5 ఇంటర్నల్ టెర్రరిజమ్ ఇన్సర్జెన్సీ అనుకున్నాం.
అవును
ఇప్పుడు ఏంటంటే 3 కంట్రీ కింద లెక్క పెట్టాలి. ఎందుకంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చే ఈ పాకిస్తాన్ యాక్టివిటీస్ కూడా అందులోకి లెక్క పెట్టుకోవాలి,
అవును. సో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం, భయపడాల్సిన అవసరం లేదు.
ఉండాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే మనకు ఉండేటువంటి ఇంటెలిజెన్స్ కానివ్వండి, మన త్రివిధ దళాలు కానివ్వండి, శక్తి సామర్థ్యాలను మనం రీసెంట్గానే చూసాం, గతంలోనూ కూడా చూసాం.
చూపించాం, ప్రపంచంలో చూపించాం.
కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, మనం రిటాలియేట్ చేయగలం. కాకపోతే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉంది.
ఉందండి,
అది బహుశా అది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి, మన ఇంటెలిజెన్స్ వారికి సమాచారం డెఫినెట్గా ఉంటుంది.
ఉంటుంది, చూద్దాం.
చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది. రావు గారు, thank you very much Rao గారు. మరి మీ అభిప్రాయాలను కూడా తెలియజేయవచ్చు. మరి పాకిస్తాన్ తాజాగా చేస్తున్నటువంటి యాక్టివిటీస్ కానీ, ఆ దేశ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్ కానీ దేనికి సంకేతం? మరో పెద్ద దుస్సాహసం ఏదైనా చేయబోతున్నారా అనిపిస్తోంది. మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఎలాంటి అంశాలను మీరు కోరుకుంటున్నారు కూడా మీరు మాకు కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి NHTV nationalist hub ఛానల్స్ని. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.